Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్ రాయలసీమ ఫర్నిచర్ షాప్ నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ట్రస్ట్ గాజులపల్లె రామచంద్రుడు ఆధ్వర్యంలో ప్రతి నెల ఒకటవ తారీఖున అందులకు పెన్షన్ పంపిణీ పథకం కార్యక్రమం చేపట్టడంలో ఈ మాసం ఈనాటి కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన
సావిత్రమ్మ ఎంఈఓ ఈ మాసపు పెన్షన్ ట్రస్ట్ తరపున ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగినది. మరియు కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారి జ్ఞాపకార్థం పబ్బత్తి భారతీదేవి రూపాయలు, భక్త పెంచలయ్య వారు వంద రూపాయలు, జక్కరయ్య కారం దోశ ప్రొప్రైటర్ ఉండెల సాంబశివారెడ్డి వారి తరపున దోశ మాస్టర్ సునీల్ వంద రూపాయలు, వందవాసి సుబ్బరత్నమ్మ అండ్ శ్రీనివాసులు వారు యాభై రూపాయలు వంతున హాజరై యాభై ఐదు మంది అందులో నగదు పంపిణీ చేయడం జరిగినది.
ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు
బ్యాంకు గోవిందరాజులు, మున్సిపల్ గుర్రప్ప, బ్యాంకు నరసింహులు, ముత్యాల చిన్న మున్నయ్య మరియు రామలింగారెడ్డి, బద్వేల్ ప్రభాకర్ రెడ్డి, నల్లం శివశంకర్ రెడ్డి, సుబ్బరాయుడు, ఆరవేటి వెంకట సుబ్బయ్య, కాటం వీరయ్య, దేవరశెట్టి సుబ్రహ్మణ్యం, గుత్తి సుబ్బరాయుడు, చంద్రశేఖర్, పుల్లారెడ్డి, మునుస్వామి, చందు వీరయ్య తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
రా సార్, ఊరికే నిలబడితే మళ్ళీ ఏమన్నా రారా.
అందరికీ నమస్తే. ఈ ఎన్న గాజులపల్లి రామచంద్రుడు అన్న చేస్తున్న ఈ సేవా కార్యక్రమం ఎంతో ప్రశంసనీయమైనది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ అన్నగారు, ఈ అన్నగారి మిత్రులు, బంధువులు అందరూ ఇందులో సహకారంతో చేస్తున్నారని తెలిసింది. వాళ్ళందరికీ కూడా thank you అండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని మేము కోరుకుంటూ వారందరికీ ధన్యవాదం తెలియజేసుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ thank you.
Sir, మా చక్కెర కరప్ చేయండి సార్, మా రెడీ కదా, నేను కరప్ చేయండి.
సార్ వీరే సార్, వీరే కాదు, బుల్లయ్య సార్. నాలుగు నిమిషాలు మాట్లాడతారు, మాట్లాడండి.
మాట్లాడతావా?
నేను ఆల్రెడీ కవిత రాసిన బ్రహ్మాండంగా.
ఎవరు ఎవరికి ఓపిక బుడ్డయ్యకే ఉండేది.
ఎందుకంటే వాళ్ళు చెప్పారు రాశాను.
బుల్లయ్య వచ్చారు కాబట్టి మాట్లాడు.
కదా.
ముందు స్టాప్.
గాజులపల్లి సేవా ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమానికి మీకు అందరికీ అభినందనలు సార్. మంచి కార్యక్రమం ఇది. రాయల కొలువు అంటే అది సాహిత్యానికి నిలువు, మరి రామచంద్రుని కొలువు అంటే సేవకు నిలువు. ప్రతి ప్రతి నెల ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి రామచంద్రుడు అభినందనీయుడు. అటువంటి వారికి మనం ప్రోత్సహించాల్సి కోరుతున్నాం సార్. Thank you sir. అందరికీ అభినందనలు సార్. మానవ సేవయే మాధవ సేవ అనే స్ఫూర్తితో వెలిసిన సంస్థ అదే కీర్తిశేషులు గాజులపల్లి పెద్ద సుబ్బయ్య, పెద్ద సుబ్బమ్మ గారి జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చేందుకు సమాజ సేవకు ఉపక్రమిస్తున్న గాజులపల్లి రామచంద్రుడు అభినందనీయుడు, అందరికీ అనుసరణీయుడు. దివిజ గంగ భువికి తెచ్చిన భగీరథుడు మానవుడే అనే ప్రేరణతో ఈ సమాజానికి ప్రతి నిత్యము మంచినీటిని ప్రసాదిస్తూ తర్వాత ఈ గాజులపల్లి రామచంద్రుడు అందరికీ ఆదర్శనీయుడు, అనుసరణీయుడు. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, గుణలేత రమ్మనై ఈ అడవి దాగిపోనా అని అంటాడు దేవులపల్లి. మనిషిలో మనిషినై, మనసున్న మనిషినై, నిరుపేదల వలపునై ఈ భూమి నేనుండిపోనా అంటూ ముందుకు పోతున్నాడు ఈ గాజులపల్లి రామచంద్రుడు. చిత్రాలు చూడలేని నేత్రాలకు అందిస్తున్నారు డబ్బు రూపేణా వారికి ప్రతి నెల పెన్షన్ ఈ ఈ జ్ఞాననేత్రము అందిస్తుంది ప్రతి మాసము అంధుల పాలిటి వరమై. ప్రతి మనిషి మనసులో జ్ఞానోదయమై ప్రతిఫలిస్తుంది అందరి హృదయాలలో. ప్రజా ప్రభుత్వం మనది, ప్రభుత్వ పాఠశాలలు మనవి అనే సంకల్పంతో చదువుల్లో ముందుకెళ్తున్న బాల బాలికలకు ప్రతి సంవత్సరం మీరు అందిస్తున్న ఆర్థిక సహాయం చదువుల్లో మరింత ముందుకెళ్లేందుకు అవుతుంది ప్రేరణ, ఆదరణ. సమాజ సేవ చేస్తున్న రామచంద్రుడు అభినందనీయుడు, అందరికీ అనుసరణీయుడు. మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలి ఈ సేవా సంస్థ. పది కాలాలు సాగిపోవాలి సమాజ సేవలో. మనసున్న మనిషికి వందనం, అభివందనం. Thank you sir. నా పేరు కింద ఉంది కదా.
ఈరోజు ఈరోజు మనకు బ్లైండ్ పీపుల్కి ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం పెన్షన్ ఇవ్వ ఇచ్చినాము. అందులో కార్యక్రమంలోనే ప్రతి నెల జరిగే కార్యక్రమంలో ఈరోజు ముఖ్యంగా మనము ఎంఈఓ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆమె సావిత్రమ్మ గారిని పిలవడం జరిగింది. ఆమె రావడము, అందరికి ఇవ్వడము, ఆమె తొందరగా ఆఫీసులో వర్క్ ఏదో ఉంది, ఈరోజు టీచర్స్ మీటింగ్ ఉంది అని వెళ్ళిపోయింది. కాబట్టి ఆమెకు ముఖ్యంగా thanks చెప్పుకుంటున్నాము. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ప్రతిదినము మనం ఈ కార్యక్రమంలో ప్రతి నెల ఒకటో తారీఖున జరిగే ఈ పెన్షన్ కార్యక్రమానికి మన ముఖ్యమైన వాళ్ళు శ్రీరాములు అని పప్పర్తి శ్రీరాములు గారు వాళ్ళ వాళ్ళ భార్య వాళ్ళ తరపున వచ్చి ఆయన చనిపోయినా కూడా వాళ్ళ భార్య వచ్చి ఇవ్వడము, ఆమె తరపున మునిస్వామి అని ఆయన ద్వారా డబ్బు పంపించడము, ప్రతి ఒక్కరికి వంద రూపాయల చొప్పున ఇవ్వడము జరుగుతూ ఉంది. అట్లే ప్రతి ఒక నాలుగైదేళ్ళుగా భక్త పెంచలయ్య అని ఆయన కూడా ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖున ముందుగానే వచ్చి ఒకరోజు డబ్బులు ఇచ్చిపోతున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడే కానీ ఈ సమావేశంలో నిలబడడం లేదు. వాళ్ళు ముఖ్యంగా ఆదివారం వస్తే వాళ్ళకి చర్చికి పోయే అలవాటు ఉంది కాబట్టి అట్లా రాలేక, అది ఒకవేళ ఏదైనా కానీ పబ్లిసిటీగా రావడం లేదు, ఇవ్వడం జరుగుతూ ఉంది. ఐదారేళ్ళుగా కూడా ఆయనే కంటిన్యూగా ముందు రోజే వచ్చి వంద రూపాయల చొప్పున యాభై మంది అరవై మందికి ఎంత అయితే అంత ఇవ్వడం జరుగుతూ ఉంది. వారి తరపున మన వాళ్ళల్లో ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇక్కడ జకరయ్య అని ఆయన సాంబశివారెడ్డి దోశల వ్యాపారము, ఆయన లాస్ట్ మంత్ యాభై రూపాయలు, ఈ నెల యాభై రూపాయలు అని పోయిన నెల రాలేకపోయినానని ఇప్పుడు వంద రూపాయల చొప్పున ఆయన ఇచ్చినారు. ఈ విధంగా మనము ఇచ్చే రెండు వందలు కాదు, వాళ్ళు ఇచ్చే వంద యాభై ముఖ్యంగా బాగా వాళ్ళకి సేవ్ అవుతా ఉంది. అట్లే మన వీధిలో వందవాసి శ్రీనివాసులని రత్నమ్మ గారని వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు వచ్చి వాళ్ళు యాభై రూపాయలు వద్దారు అంటే ప్రతి నెల ఇస్తున్నారు. మజ్జిగనో లేకుంటే ఏదో ఒకటి ఏదో కార్యక్రమంలో అన్ని తీసుకొచ్చి ఇవ్వడము ఒకటో తారీఖున వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన కార్యక్రమానికి ఈ రోజు ఆ రోజు ఇవ్వడం ఎందుకు లేని ఈ రోజు యాభై రూపాయలు వందన ఆమె కూడా పంచినారు. ఈ విధంగా పంచడంతో మనము చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మేము ఇచ్చే రెండు వందల రూపాయలు వాళ్ళకి ఏమూలనైనా ఇచ్చే ప్రతి ఒక్కరూ యాభై వంద ఇస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి కార్యక్రమాల్లో అంటే మ్యారేజ్ డేట్ కానీ, తర్వాత బర్త్డేలు కానీ, తర్వాత ఏదో ఒక కార్యక్రమానికి ముఖ్యంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లా అందరూ ఇచ్చేదానివల్ల వాళ్ళకి బ్లైండ్ పీపుల్ ఎంత ఇచ్చినా మనం తక్కువే. ఆ విధంగా వాళ్ళకి చేర్చడము ఇవ్వడము మన ధర్మము, మనం చేతనైనంత సాయం చేయాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా మన ఎంఈఓ గారు కూడా ఆమె అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఎంఈఓ అయ్యిందంటే మన ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అమ్మాయి అమ్మాయి ఎంఈఓ సావిత్రమ్మ. అట్లా ఆ అమ్మాయి టెన్త్ నుంచి చదువుకొని బీఈడి అయిపోయి హెడ్ మాస్టర్గా టీచర్గా పనిచేస్తూ ఈ పొద్దు ఎంఈఓ ఐదేళ్ళుగా పనిచేస్తా ఉందంటే మంచి పేరు తెచ్చుకొని మన జిల్లాలోనే మంచి పేరు ఆమెకు, సావిత్రమ్మకు. కాబట్టి మనం ముఖ్యంగా ఆమె వచ్చి ఈ రోజు కనపడిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లే ఆమె నెక్స్ట్ మంత్ ఇస్తామంటే అది మళ్ళా సరే చెప్పచ్చు. కానీ మనము ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ నాకు స్నేహితులు కానీ అందరూ కూడా దీన్ని సహకరించి ఈ రోజు ఒకటో తారీఖున కార్యక్రమం అని ఇంత జయవంతంగా విజయవంతంగా జరుపుతున్నామంటే వాళ్ళందరి సహకారంతో జరుపుతున్నాము. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ఇంకా ఎవరైనా బ్లైండ్ పీపుల్ ఉంటే వాళ్ళను కూడా తెలియజేసి అక్కడికి వచ్చే ఏర్పాటు చేయండి, మేము తప్పకుండా ఇస్తాము వాళ్ళకి. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి అందరూ కూడా ఎవరికైనా చెప్పి కానీ తెలియజేసి కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.